హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనబడే చెట్టు పిల్లడుగు చెట్టు అంటారు. ఈ చెట్టుతో పవర్ఫుల్ original marugu mandu తయారు చేయడానికి ఒక భాగంగా దీన్ని ఉపయోగించి original marugu mandu తయారు చేస్తాము. ఈ marugu mandu వల్ల ఉపయోగాలు ఏంటంటే, భార్యాభర్తల మధ్య సమస్య ఉండి, ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా, అత్తాకోడల మధ్య ఇబ్బంది ఉన్నా కూడా ఈ మరుగుమందుని వాడి వాళ్ళని పూర్తిగా మన మాట వినే విధంగా, అలాగే మన వశపరుచుకునే విధంగా చేసుకోవచ్చు. ఈ marugu mandu వల్ల ఎలాంటి చిన్నపాటి సైడ్ ఎఫెక్ట్స్, అనారోగ్య సమస్యలు కానీ ఉండవు. దీన్ని మంచి కోసం మాత్రమే ఉపయోగించి ఎవరినైనా సరే, ఎంతటి మొండి వ్యక్తులనైనా సరే మనం వశపరుచుకోవచ్చు. ఈ మందు పెడితే చాలండి, వాళ్ళు సప్త సముద్రాల వెనుక ఉన్న అవతల ఉన్నా కూడా తిరిగి మన కోసం రావాల్సిందే, మన కాళ్ళ చుట్టూ కుక్క లెక్క తిరగాల్సిందే. అంత పవర్ఫుల్ ఈ marugu mandu. ఈ మరుగుమందుని స్వయంగా మేమే మా తండలో తయారు చేస్తాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీన్ని మేము రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి పసరు, దీన్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయడం కోసము. రెండోది వచ్చేసి పౌడరు, దీన్ని మనం తినే దాంట్లో అంటే అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ కలిపి ఇవ్వచ్చండి. గురుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ original మరుగుమందుని పొందగలరు. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ marugu mandu ఎక్కడ పడితే అక్కడ దొరకదండి. మా పల్లె ప్రాంతాల్లో తయారు చేసిన marugu mandu అంటే చాలా అంటే చాలా పవర్ఫుల్ మరియు ఒరిజినల్.